Hi hello my YT family, welcome back to my channel. Good morning అందరికీ. ఇప్పుడే అయితే లెగ్సాను అనమాట. టైం వచ్చేసి 6:30 అవుతుంది. పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు. ఈరోజు స్కూల్ కోసమని నిన్నటి నుంచి అంతా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడే నేను లెగ్సాను, ఇంకా పిల్లల్ని అయితే లేపలేదన్నమాట. కొంచెం బ్రష్ చేసి హాట్ వాటర్ తాగేసి అయితే వాళ్ళని లేపుదామనేసి అయితే లేపలేదు. సో ఇంకా బోరింగ్గా ఉంటుంది వాళ్ళైతే స్కూల్కి వెళ్తే. ఇప్పుడైతే మనం థర్డ్ క్లాస్, లడ్డు పాప వచ్చేసి ఫస్ట్ క్లాస్ అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్తే వాళ్ళకు కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టేసేయాలి. సో ప్రజెంట్ అయితే స్నాక్స్ అండ్ టిఫిన్ మాత్రమే. టిఫిన్ తినేసి స్నాక్స్ పట్టుకొని వెళ్తారు. స్కూల్ వచ్చేసి దగ్గరనే, నేను ఇప్పుడు కూర్చున్న దగ్గర నుంచి స్కూల్ అయితే కనిపిస్తుంది. సో అందుకోసమే లంచ్ బాక్స్ మధ్యాహ్నం టైంలో ఇచ్చేసి వచ్చేస్తాం. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. అండ్ వీడియో చూసిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ వచ్చేసి కనిపిస్తున్న బిల్డింగే స్కూల్ అనమాట. సో కొంచెం ఇటు నుంచి ఈ వే నుంచి వెళ్ళి ఎల్ షేప్లో వెళ్ళేసి అయితే స్కూల్ డ్రాప్ చేసి రావాలి. సో కిచెన్ అయితే ఫుల్ మెస్సీగా ఉంది, దాన్ని కొంచెం సెట్ చేసేసుకొని అక్కడ ఇప్పుడు టిఫిన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తా. అండ్ నేను బ్లాగ్లో అయితే చెప్పలేదు, వాట్సాప్లో అయితే స్టేటస్ పెట్టిన. ఇది వచ్చేసి లడ్డు పాప ఫస్ట్ పర్ఫార్మెన్స్కి, సారీ సెకండ్ పర్ఫార్మెన్స్కి వచ్చిన ప్రైజ్ అనమాట క్లాసికల్ డ్యాన్స్లో. ఆ రోజైతే మా ఆనందానికి అవధులు లేవు అనమాట. మంచిగా అనిపించింది, ఫస్ట్ సక్సెస్ లెక్కలా ఫీల్ అయినా నిజంగా చెప్పాలంటే. సో ఇప్పుడు బ్రష్ చేసేసి వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. పిల్లల్ని కూడా లేపేస్తాం, వాళ్ళ రియాక్షన్ చూద్దాం. మనం స్కూల్ టైం. అబ్బా Happy. Good morning.
అసిక స్కూల్కి పోవా?
దా లడ్డు పాప, గుడ్ మార్నింగ్.
కన్నా నేను ముందే లేచి నువ్వు ముందు లేచి మళ్ళీ అనుకున్నాను, నువ్వు లేచడం.
అబ్బా అబ్బో సరేదా రా మరి. Good morning Manu.
Good morning.
Good morning Laddu పాప. హైఫై ఇవా దా.
బ్రషింగ్ టైం అనమాట. ఇంకా పిల్లలతో నా షెడ్యూల్ అయితే రోజు ఇట్లనే ఉంటుంది. ముగ్గురం ఒకటేసారి లేచేవాళ్ళం, బ్రష్ చేసుకునే వాళ్ళం, టిఫిన్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా అన్నీ ఒకటేసారి చేసుకునే వాళ్ళం. పిల్లల్ని అయితే నిజంగా చాలా మిస్ అవుతున్నా. అసలు 1.5 మంత్ మొత్తం నాతోటి మను లడ్డు మను లడ్డు ఇదే అయి ఉండేది నాకు. అండ్ ఇంకా మార్నింగ్ టైమ్స్లో కొంచెం బిజీగానే ఉంటుంది పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు. అందుకోసమే బ్రష్ చేసుకొని కిచెన్లోకి వచ్చిన ఎవరికైనా నచ్చకపోతే కనుక స్కిప్ చేయండి. అండ్ ఇక్కడ నేనైతే మెయిన్గా హాట్ వాటర్ పెట్టుకోవడం కోసం అయితే వచ్చిన, కానీ అక్కడ కొన్ని గిన్నెలు కనిపించేసరికి వాటిని అయితే సెట్ చేసుకున్నాను అనమాట. అట్లాగే కొన్ని వాటర్ అయితే పెట్టేసుకున్నా, హాట్ వాటరు కొంచెం జీలకర్ర వేసేసి అయితే పెట్టేసిన, కొంచెం లెమన్ అయితే అవాయిడ్ చేసిన, కొంచెం జలుబుగా అనిపిస్తుంది. సో అందుకోసమే లెమన్ అవాయిడ్ చేసి ప్రజెంట్ అయితే జీలకర్ర అయితే వేసేసుకున్నాను. సో బ్రష్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆలోపు కొంచెం జీరా వాటర్లో కొంచెం అబ్జర్వ్ అయ్యేదాకా ఉంచేసి అయితే చాయ్ జాలతోని దాన్ని వడబోసుకొని గ్లాస్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా హనీ అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్తే, వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్తే, నేను నా పనిలో ఉంటే నిజంగా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఏ పనికి ఆ పని మంచిగా డిసైడ్ అయిపోయి ఉంటుంది. నా పైన నేను కూడా కేర్ తీసుకోగలుగుతాను. మెయిన్గా హాట్ వాటర్ని అయితే ఒక 1-2 డేస్ స్కిప్ చేస్తా, మళ్ళీ తాగుతా, స్కిప్ చేస్తా, మళ్ళీ తాగుతా. కంటిన్యూస్గా తాగితే అన్నీ కరెక్ట్ మోతాదులో తీసుకుంటే హెల్త్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. నాకు హాట్ వాటర్ తాగడం చాలా ఇష్టం. కాకపోతే మార్నింగ్ టైమ్స్ కొన్నిసార్లు మిస్ అవుతుంది అనమాట. అది ఇక ఏదో ఒకటి చాయ్ తాగిననుకో ఇంకా మర్చిపోతూ ఉంటాను అనమాట. మార్నింగ్ లేవగానే బ్రష్ చేస్తే కొంచెం చాయ్ తాగాలనిపిస్తే ఇంకా చాయ్ తాగితే కనుక ఇక స్కిప్పే. మార్నింగ్ లేచిన వెంటనే తాగుతా మాత్రమే తాగుతాను అనమాట. ఇక్కడ వచ్చేసి మిల్క్ ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నైట్ వస్తున్నాయి అనమాట. సో కొన్ని కొన్నిసార్లు అయితే ఇంకా నైటే వేడి చేసుకుంటాను పాలు లేనప్పుడు. కొంచెం పాలు ఉంటే కనుక వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా నెక్స్ట్ డే అయితే పాలను అయితే వేడి చేసేసుకుంటాను. స్టవ్ పైన పాలైతే పెట్టేసి ఇంకా నా హాట్ వాటర్ తీసుకొని అయితే వచ్చేసి కొంచెం చల్లారిన తర్వాతనైతే తాగాలి. బాగా హీట్గా ఉంటాయి కదా వాటరు. ఈలోపు మన పాప లడ్డు పాప అయితే వాళ్ళ బ్రషింగ్ని కంప్లీట్ చేసేసిర్రు. సో లడ్డు పాప బ్రష్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనగాడు బ్రష్ చేస్తుండు. ఈలోపు మళ్ళీ నేను హాట్ వాటర్ తాగేసి అయితే వచ్చేసి కిచెన్లో ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది.
ఇడ్లీ పాత్రలో నాకు వచ్చేసి 6 ట్రేస్ ఉండే అనమాట. ఒకటైతే దాని కిందేది ఊడిపోయింది, పాడైపోయింది. లేకపోతే మంచిగా కొంచెం ఎవరైనా రిలేషన్స్ వచ్చినా కూడా ఒక్కసారి పెట్టేసుకుంటే మంచిగా సరిపోయేది. సో ప్రజెంట్ అయితే ఇంకా 2 టైమ్స్ పెట్టాల్సి వస్తుంది. సో అట్లా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. కొంచెం గిన్నెలు కూడా ఎక్కువనే ఉన్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకేం పని ఉండదు కదా. అండ్ ఈరోజు నేనేం పూజ చేయను అనమాట. Tuesday only Monday, Thursday, Saturday. So అందుకోసమే కొంచెం మెల్లగా చేసుకోవచ్చులే అన్నట్టుగా స్లోగా అయితే వర్క్ అయితే చేసేసుకుంటాను. పిల్లలు కూడా 6:30కే లేచిర్రు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందే రెడీ అయి కూర్చున్నారు. పాలు కూడా వేడైపోయినాయి, పక్కన పెట్టేసి అయితే చట్నీ కోసం అయితే డైరెక్ట్గా పల్లీలను ఆయిల్లో వేయించుకుంటున్నా. ఈ మధ్యకాలంలో కొంచెం డైరెక్ట్గా వేపుకొని పొట్టు తీసే ప్రాసెస్ అయితే తగ్గింది. డైరెక్ట్ అయితే నేను ఇంకా ఆయిల్లోనే వేపుకుంటున్నాను. నేను పిల్లలకు స్నానం చేపించి రెడీ అయ్యేలోపు మా ఆయన అయితే ఇక్కడ చట్నీ మిక్సీ చేసి పెట్టారనమాట. నేను దీంట్లోకి కొంచెం చింతపండు, టమాటో, మిర్చి, వెల్లుల్లి అండ్ సాల్ట్, జీలకర్ర వేసేసుకొని అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఆ టమాటో అండ్ మిర్చిని అయితే వేపుకున్నాను. అవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. చట్నీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఇడ్లీలోకి కాబట్టి కొంచెం అయితే వాటర్ వేసేసుకొని చట్నీ ప్రిపరేషన్ అయితే కానిచ్చేసిన. నిజంగా చెప్పాలంటే స్కూల్కి వెళ్తేనే షెడ్యూల్ కరెక్ట్గా ఉంటుంది అని అన్న దానికి మెయిన్ కాన్సెప్ట్ ఇదే. పిల్లలు కూడా వాళ్ళకి పట్టింది తినేసి వెళ్తారు, మనం కూడా టైంకి తినేస్తాం. స్కూల్ లేదని కొంచెం లేట్గా లేవడము అట్లా దానివల్ల కూడా బద్ధకం అయిపోయి వాళ్ళ షెడ్యూల్ కరెక్ట్గా ఉండదు, మనది ఉండదు. మన పాప లడ్డు పాప మంచిగా టిఫిన్ తినేసి వెళ్తే లంచ్ టైంకి లంచ్ పంపిస్తా, వచ్చినాక స్నాక్స్, డిన్నరు ఇట్లా బాగుంటుంది. లేకపోతే ఇంటికాడ ఉంటే మాత్రం చిన్న ఏదన్నా ఒకటి స్నాక్ ఏదో ఒకటి మిస్ అవుతాం. సో ఇట్లా ప్రజెంట్ అయితే టిఫిన్ అందరం కూర్చొని మంచిగా కంప్లీట్ చేసేసినాం. ఇక్కడ మేము టిఫిన్ చేసిన తర్వాతనైతే జుట్లు అయితే వేస్తున్నాం. ప్రజెంట్ లడ్డు పాపకు కూడా ఇంకా రిబ్బన్స్ అయితే వేయాలి. వీళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత కొంచెం అవసరం ఉన్న సామాన్లు అయితే తీసుకొచ్చినాం. అది నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను. వీళ్ళకి కావాల్సిన రిబ్బన్స్, సాక్సెస్, షూస్ అన్నీ పిండేసి పెట్టేసిన. అవన్నీ ప్రాసెస్ జరుగుతుంది. ఇంకా బుక్స్ కూడా తీసుకురావాలి. షాప్కి వెళ్తుంటే వాళ్ళు కొంచెం టైం అయితే అడుగుతారు అనమాట, ఇంకా ప్యాక్ చేయాలి వాటిని అని చెప్పేసి. సో అట్లా లడ్డు పాపకైతే ఈరోజు నార్మల్గానే జుట్లేసి పంపించేసిన. ఇంకా మను పాపకు కూడా జుట్లు వేసేసినాను అనమాట. నేను లడ్డు పాపకి జుట్టు వేసేటప్పుడే వాళ్ళ డాడీ అయితే స్నాక్స్ పెట్టేసి గిన్నెలు టిఫ్ బాక్స్లలో స్నాక్స్ పెట్టేసి బ్యాగ్లలో పెట్టేసిర్రు. ఇంకా నేను కూడా మను పాపకైతే జుట్టు ఈరోజు మను పాపకు కూడా నార్మల్గానే వేసినాను, రిబ్బన్స్ అయితే వేయలేదు. ఫస్ట్ డే స్కూలే కదా, యాక్చువల్గా ఏంటి నార్మల్ డ్రెస్సే వేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇక యూనిఫామ్ ఉంది కదా అని చెప్పేసి వేసి పంపించేసిన.
పాలు మార్నింగే వేడి చేసినాను కదా, అవి కొంచెం వేడిగానే ఉండే. దాంట్లోకి కొంచెం పీడియాషూర్ పౌడరు అండ్ కొంచెం షుగర్ అయితే వేసేసి కలుపుతున్నాను. లడ్డు పాప అల్లరి దేనికంటే పాలు వద్దని చెప్పేసి ఏదో ఒకలాగా కూల్ చేసి మెల్లగా రమ్మని పిలిచి తాగిపిస్తూ ఉంటాను. ఈ 2 డేస్ నుంచేలే పాలు వద్దంటుంది కానీ లేకపోతే ఖచ్చితంగా పాలు అయితే తీసుకుంటుంది లడ్డు పాప. ఇంకా మనగాడైతే ఇంకా స్కూల్ అంటే ఎంత ఎగ్జైటింగ్గా ఉందంటే స్కూల్ దగ్గరికి వెళ్ళినాక కూడా మస్తుగా అనిపించింది ఆమెకి చూస్తే నాకు. కొంతమంది ఇంకా స్కూల్ కోనని ఏడుస్తారు కదా పిల్లలు, మనం అసలు అలాంటి దాంట్లో ఉండదు. లడ్డు అన్న కొంచెం ఎప్పుడన్నా ఒకసారి చీద చేస్తుంది కానీ మన పాపకైతే స్కూల్ అంటే చాలా ఇష్టం. ఇక అట్లా మెల్లగా లడ్డుకైతే తాగిపోయాల్సి వస్తుంది. కావాలని మూతి మీదకి పాలైతే తీసుకొచ్చేసింది. సో అట్లా వాళ్ళ డాడీతో ముచ్చట పెట్టుకుంటూ పాలైతే తాగేసినాం. పాలైతే పిల్లలు తాగేసారు. మేమైతే ఇంకా టీ అయితే స్కిప్ చేసినాం ఈరోజు.
ఎగ్జాక్ట్గా 6:30కే లేచినాం. ఇంకా టైం 15 మినిట్స్ ఉంది. సో అందుకోసం ఇక్కడ వెయిట్ చేస్తారు స్కూల్ కోసం. పోదాం, వెయిట్.
డాడీ 100 ఛార్జింగ్ 100. వెరీ ఇట్లా.
మన స్కూలు, మన ఫోన్ అది, మన ఫోన్ అది ఇద్దరిది. దానికి ఛార్జింగ్ పెడితే మనం రోజు స్విచ్ చేయడం మర్చిపోయేది. ఈ సమ్మర్ మొత్తం అట్లనే గడిచిపోయింది. ఆమె స్కూల్కి పోతుంటే దానికి 100% ఛార్జింగ్ ఎక్కింది. గుడ్.
చేసి వచ్చేసిన తర్వాత వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లంచ్ బాక్స్ అయితే పంపించడం కోసం ప్రిపరేషన్స్ అన్నమాట. ఇక్కడ టమాటో అండ్ ఎగ్ కర్రీ అనమాట. ఈరోజు మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి కొంచెం హెల్పింగ్ అనమాట. ఇంకా టమాటాను చిన్న చిన్నగా కట్ చేసిండు తనే. ఇప్పుడు టమాటాలు కొంచెం ఉడకవు కదా, సో ఎక్కువ ఉడికిస్తానని చెప్పేసి తనైతే కిచెన్లోనే ఉండి వాటిని కలుపుతూ ఉన్నాడు. నేనైతే ఇంకా అన్నం ప్లేట్లో వేసుకొని వచ్చి దాన్ని కొంచెం చల్లారబెట్టినాను అనమాట. మొత్తం అట్లనే పెడితే మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి కొంచెం చల్లారబెట్టిన. ఆ హాట్ బాక్స్లో వచ్చేసి డీమార్ట్లో తీసేసుకున్నాం అనమాట. వాటిలో కొంచెమే అన్నం పడుతుంది, కాకపోతే ఇంకా మరీ ఒక్క దాంట్లో పెడితే మొత్తానికే సరిపోదు. ప్లస్ టైట్గా పెడితే అన్నం బాగుండదు అని చెప్పేసి అయితే కొంచెం కొంచెం అన్నము హాట్ బాక్స్లో రెండిట్లలో పెట్టేసి కర్రీ అయితే ఇంకొక చిన్న టిఫిన్లో అయితే పెట్టేసినాను. ఇది మనుపాప బాక్స్ యాక్చువల్గా. ఇంకా లడ్డు పాపకైతే ఇంకా కొంచెమే పెట్టినాం అన్నము.
సో ఫైనల్లీ ఇట్లా క్యారేజ్ బ్యాగ్స్ అయితే రెడీ అయిపోయినాయి. క్యారేజ్ బ్యాగ్స్ కూడా కొత్తవి తీసుకున్నాం అనమాట. సో అందుకోసమే వాటిపైన కూడా పేర్లు రాసి పెట్టేసినాను. ఇలా క్యారేజ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్ళిర్రు ఇంకా స్కూల్కి.
బాక్స్ చేయడానికి అయితే మా హస్బెండ్ వెళ్ళిర్రు అనమాట. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రిపేర్ చేసి టమాటా అండ్ ఎగ్ కర్రీ చేసి బాక్స్ పెట్టేసినాను. ఇవ్వడానికి అయితే మా హస్బెండ్ అయితే వెళ్ళిండ్రు. ఈరోజు లంచ్ కూడా నేను కూడా చేసేస్తున్నా, rice and tomato egg curry with mango pickle. కానీ కొంచెం బోరింగ్ అనమాట, ఎందుకంటే పిల్లలుతో పాటుగా 1.5 మంత్ ముగ్గురం కూర్చొని తినేవారం. వాళ్ళ డాడ్ అన్న కొన్ని కొన్నిసార్లు మిస్ అయ్యేవాడు, కానీ మేమైతే ముగ్గురం కూర్చొని తిన్నాం. ఈరోజు కొంచెం బోర్, తప్పదు. అట్లా టీ పెట్టేసుకొని కోసేపు అన్నం తినేసి, ఈ వ్లాగ్ ఎలాగో చేసినాను కాబట్టి అది ఎడిటింగ్ చేసుకునే వరకు పిల్లలు వస్తారు అన్న చిన్న హ్యాపీతో ఉండాలి. వాళ్ళు చదువుకుంటే మనకే కదా హ్యాపీ. మొన్న ప్రైజ్ వచ్చినప్పుడు నాకున్న హ్యాపీ మామూలుగా కాదనమాట. అలాంటి ఎన్నో ఇంకా నా పిల్లలైతే సాధించాలని నా కోరిక. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye.